ఆవులు అంటే నా ప్రాణం అండి. బాగా మేపే వాళ్ళకి ఊరికేస్తా, బాగా మేపే వాళ్ళకి.
ఆ, ఆ, ఆ.
లేకపోతే డబ్బులకి అయితే అమ్మను. మిఠాయి బండి వేసి దాన్ని బతికిస్తా మొత్తాన్ని.
ఈ మిఠాయి బండి మీద మీరు ఈ ఆవులు పోషణ చేస్తారు.
అన్నం తిన్ను, పొద్దున గ్లాస్ ఆవు పంచుకొని తాగుతా, పాలు తాగుతా కొద్దిగా ఉంటాయి.
ఆ,
లేకపోతే సాయంత్రం ఒకటి తిని నేను మధ్యలో తిన్ను.
ఆ. పిల్లలు ఎంతమంది అమ్మా
ఇదే పిల్లలు, ఇదే పిల్లలు
పిల్లలు మాకు ఇది,
మీకు? మీకు వీళ్ళే నా పిల్లలు?
అంతే.
అబ్బా గ్రేట్ అబ్బా, నేను ఎంతవరకు చూడలేదు.
మా పిల్లలు ఇది.
ఆ, మీ పిల్లలు వీళ్ళే.
వాళ్ళ కోసం వాళ్ళ కోసమే సస్తున్నా, వాళ్ళ కోసమే బతుకుతున్నా అని వదిలేసి మీలాగే నేను మా ఊర్లో ఉంటే రిపోర్టింగ్ చేస్తున్నా ఎక్కడెక్కడ రాజస్థాన్లో ఉంటే.
ఆ, ఆ, ఆ,
కానీ మేము ఇక్కడ పని చేస్తున్నా అని ఇక్కడ వచ్చి.
ఆ. Hello friends, Palnadu village style. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని పల్నాడు జిల్లాలోని దుర్గి మండలానికి అయితే వచ్చినాం. ఇక్కడైతే ఒక ఆవులు అయితే ఉన్నాయి, ఎనభై ఆవులు. వీళ్ళు ఆవులే దైవంగా, ఆవులే బిడ్డలుగా అయితే మేపుతున్నారు. వాళ్ళకి వీళ్ళైతే రాజస్థాన్ నుంచి వచ్చారు. రాజస్థాన్ నుంచి వచ్చి ఈ ఆవులు అనేది వీళ్ళ దగ్గర అయితే మేపుతున్నారు. ఫస్ట్ ఒక ఆవునైతే కలేబరానికి పోయి ఆవును తెచ్చుకొని వీళ్ళు మేపారు. ఆ ఆవుకి ఆవు అలా సంతానం ఉత్పత్తి. మరి నేను వచ్చేసి ఇక్కడ దుర్గి మండలం, మన పల్నాడు జిల్లాలోని దుర్గి మండలం పక్కన పోలీస్ స్టేషన్ పక్కన ఒక ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడ వీళ్ళైతే రాజస్థాన్ నుంచి వచ్చారంట ఫ్రెండ్స్. మరి వీళ్ళు ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారు, అసలు ఎలా మేపుతున్నారు అనేది తెలుసుకుందాం. మరి రాజు గారు సార్ నమస్కారం. నమస్కారం సార్.
నమస్తే అన్న, నా పేరు మాదండి.
ఈ ఆవులు మీయేనా? మీయేనా? అసలు ఎన్ని సంవత్సరాల నుంచి అసలు ఎట్లా ఈ ఆవులు?
ఓ ఆవులు అంటే పద్దెనిమిది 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 సంవత్సరాలు అయిన ఫస్ట్ మూడు ఆవులే, మూడు ఆవులకి నూట యాభై ఆవులు అయింది.
ఫస్ట్ మూడు ఆవులే.
నూట యాభై అయితే ఇప్పటికి బాగా మేపే వాళ్ళకి ఊరికేస్తా, బాగా మేపే వాళ్ళకి లేకపోతే డబ్బులకి అయితే అమ్మను.
ఇవన్నీ
ఆహా, ఇన్ని కాదు, ఏది ఒకటి ఇంట్లో వరకు, ఇంట్లో ఒకటి కావాలంటే బాగా శ్రద్ధ మేపే వాళ్ళకి తెస్తా.
ఒకటి. ఓకే ఓకే.
అమ్మటాలు మట్టు డబ్బులకి అయితే ఈ దగ్గర రాని నేను.
ఓకే ఓకే.
ఆవులు అంటే నా ప్రాణం ఉంది. నాకు పిల్లల గిల్లలు ఎవరు లేరు.
అసలు ఏ మీరు రా రాజస్థాన్ నుంచి వచ్చారు కదా, ఎన్ని సంవత్సరాలు ఏముంటుంది ఇక్కడికి వచ్చి?
అక్కడ వచ్చి ఇరవై సంవత్సరం అయింది దగ్గర దగ్గర.
ఇరవై సంవత్సరాలు అయిందా? అప్పుడు మీరు వచ్చిన కాంచి ఆవులు ఉన్నాయా మీ దగ్గర?
ఆహా, ఫస్ట్ లేదు, తర్వాత మధ్యలో పెట్టా మూడు ఆవులు అయితే అసలు నా ఒంట్లో బాగాలేకపోతే డాక్టర్ చెప్పిండు ఆవు పాలు తాగమన్నారు. వేరే చోట్ల ఆవులు పాలు తెత్తపోతే మా గాబులో నీళ్ళు చూసాను నేను.
అవునవును.
ఎప్పటి నుంచి నేను తేవట్లా మానుకున్నా. అయితే ఒక ఆవు పోతుంది కోతకి, అయితే చూడిద్ది. అయితే నా కొన్నా ఇరవై పెట్టి కొన్నా దాన్ని, ఇరవై పెట్టి కొన్నా. ఇది దాని సంతానం పదిహేడు సార్లు ఉంది, పదిహేడు పద్దెనిమిది ఉన్నాయి. అయితే తర్వాత ఇంకా నాలుగు పోతున్నాయి కోతకి. అయితే నాలుగు ఇరవై పెట్టి కొన్నా,
కోతకు పోయేవాటిని మీరు కొన్నారు. ఓకే ఓకే.
నాలుగు నాలుగు కొన్నా ఇరవై ఇరవై వేలకి.
అవును.
అయితే రెండు ధర్మాల్లో అడుగుతా నన్ను దోడ ఒకటి ఇవ్వమంటే వాళ్ళకి ఇచ్చా, ఇంకా రెండు ఉంచా. మొత్తం మూడు ఆవులకి నూట యాభై ఆవులు పోయింది.
మూడు ఆవులకు నూట యాభై ఆవులు అయినాయి. ఇవన్నీ మీరు ఇష్టంగా పెంచుకునే.
ఆవులు అంటే అసలు ఆవులు అంటే నా ప్రాణం అంటే
అసలు మీకు ఎందుకని మీకు అలా ప్రాణం అనేది ఫస్ట్?
అసలు ఆవులు అంటే నా ప్రాణం. ఈ కోతకు పోయి చెల్లు చూసి అసలు ఇంకా జాలి పుట్టింది.
ఆవులంటే మీకు మంచి భ్రమ. అసలు రాజస్థాన్ నుంచి మీరు ఇక్కడికి వచ్చి ఇలా చేస్తున్నారంటే గ్రేటే కదా ఆవుల గురించి.
అసలు మిఠా మిఠా బండి వేసి దాన్ని బతికిస్తాం మొత్తాన్ని
ఈ మిఠాయి బండి మీద మీరు ఈ ఆవులు పోషణ చేస్తారు.
అంతే.
అబ్బా గ్రేట్ అబ్బా మీరు అయితే.
ఇక మా ఆవులు గంటలు ఇచ్చా గోశాలకి ఆవు. అయితే చూస్తే అది తెగిపోతే మళ్ళీ తీసుకొచ్చాను మళ్ళీ దాన్ని.
ఏది
ఇక మజు, ఏ మజు, ఏ మజు, ఏ ఏ మజు ఎటా, ఏ మజు ఎటా మొత్తం వస్తా.
పిలిస్తే వస్తుందా? పిలిస్తే వద్దా?
ఏ మజు ఎటా, ఎటా మజు ఎటా, ఎటా మమ్మదోలే ఎటా బిడ్డ ఎటా
ఫ్రెండ్స్ చూసారా, మరి మజు అంటేనే వస్తుంది ఆవు.
ఎటా
ఈయనకి ఎంత అభిమానం అంటే రావాలా చూసారా?
ఎటా ఎటా మజు
ఆహా.
ఎటా.
ఈ ఈ ఆవు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు చూడండి ఎంత గ్రేట్.
ఈ నాది నా ఇంట్లో పుట్టింది. అయితే గల గుంటూరు గోశాల మా రాజస్థాన్ వాళ్ళది ఉంది, వాళ్ళకైతే తగ్గింది బాగా, తగ్గితే చూడలేక తీసుకొచ్చాను.
అవును అవును.
మళ్ళీ బండి పెట్టుకొని కారు పెట్టుకొని ఈ ఆటో పెట్టుకొని తీసుకొచ్చాం మళ్ళీ ఇంటికి.
ఆహా. అంటే మీరు పిలవగానే వస్తుంది, మీరు అలా అలవాటు చేశారా?
అసలు పిల్ల అసలు మొత్తం వస్తాయి, నాలుగు కాళ్ళతో ఊరికి వస్తాయి.
గ్రేట్ అబ్బా.
చేల్లో మీద పది మంది ఆపితే ఆగదు. పిలిస్తే మటుకు ఏది సరే.
మీరు పిలిస్తే అబ్బా.
ఇక ఈ పేరు కిసు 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 ఏ కిసు మొత్తం చూసింది. అసలు పిలిస్తే లేచింది మొత్తం.
పేరు అంటే ఆవుకో పేరు పెట్టారా? గ్రేట్. ఇప్పుడు మీ దగ్గర ఏ ఏ జాతులు ఉన్నాయి మామూలుగా?
మొత్తం మన పొంగులు ఒకటే లేదు
పుంగనూరు ఒకటే. ఏ ఏ బ్రీడ్ ఉన్నాయో చెప్తారా?
లేదు.
వాటికి ఏ ఏ పేర్లు పెట్టారు ఏందనేది?
అసలు పేరు మొత్తం ఏది పిలిస్తే వస్తాగా.
మామూలుగా ఒక్కోదానికి ఒక్కో పేరు పెట్టారు కదా, దానికి ఏ పేరు పెట్టారు, ఏ జాతికి చెందింది అనేది చెప్తారా?
ఈ జాతి కానీ చూడలు కానీ అన్నీ మేము చూసుకో. ఆవులు అంటే నా ప్రాణం అంతే.
అదే మా మా మామూలుగా మీ మీ దగ్గర ఉన్న ఆవులు ప్రాణమే. ఆవులు ఇప్పుడు ఏ జాతులు ఉన్నాయి మీ దగ్గర అనేది?
నాదే మామూలు నాటి జాతి, నాటి గిరి, గిరి ఆవుది.
అక్కడ ప ఇది ఉంది కదా, గిరి ఆవు ఉంది, ఇంకో ఒంగోలు జాతి ఉన్నాయి.
గిరి ఉంది, ఒంగోలు జాతి ఆవు ఉంది. ఇది లచ్చు లక్ష్మి, ఇది దాంది ముసలావి లేదు పనుకొని చూడు దాని ఇది పదవి ఇది లచ్చు లచ్చు ఇది
అవునవును. ఇప్పుడు పెద్దావా? ఏది అది?
ఈ ఈ అవతల సత్య అంటే పిల్లలు వదిలిపెడితే పోదు, నా పక్కన దగ్గర రానిరు మిమ్మల్ని.
లచ్చు అంటేనే చూస్తుంది. దగ్ పాదం పండి ఆవుల దగ్గరికి.
లచ్చు ఎలా సత్య ఇక లక్ష్మి, ఇది లక్ష్మి పేరు దాన్ని. ఇది కీసు, ఇది దాని తల్లి, ఇది ఏది ఇక ఇక దాని తల్లి ఇది.
ఏది?
ఇది నుంచోలా
అక్కడి నుంచి ఉంది చూడు.
దాని తల్లి ఇది, దాని పిల్ల ఇది.
ఆహా, ఈ లచ్చు ఏది? ఇది ఆ లచ్చు?
ఇది ఇది లక్ష్మి, ఇది కిసు, కిసు అది కృష్ణ కిసు,
ఈ ఈ ఆవు పేరు కిసు.
ఇది లచ్చు, ఇది కృష్ణ, ఇది అంజు, ఇది రాధ,
కృష్ణ, అంజు.
ఇది సత్య,
ఇది సత్య, ఇది లక్ష్మి, ఇది పప్పి,
అవును. పప్పి.
ఇది పార్వతి, ఇది గిరిజ, ఇది గోవింద్,
గోవిందు.
ఇది సత్య,
ఆహా, కళ్యాణి.
ఆ కళ్యాణి,
అబ్బో, అన్నిటికి పేర్లు పెట్టేశారే.
ఇది పప్పి మాది. ఇది
ఇది సంతోష్,
సంతోష. ఆహా,
ఇదేంటి రోడ్డు మీద పిలిస్తే మొత్తం ఊరుకో వస్తుంది నన్ను.
ఇది
మీరు పిలిస్తే.
ఈ దూడ తిరిగి ఈ దూడ వస్తుంది.
ఇగో ఇదా ఆ దూడ, ఆ దీని పేరు అది సుమిత్ర.
ఆ దూడ సుమిత్ర. ఆహా,
ఇది అప్పుడు నందిని, మోజు పిలుస్తున్నా కానీ నందిని.
నందిని.
ఇది కళ్యాణి, ఇది కళ్యాణి కాదు, కరుణ.
కరుణ.
ఇది ఇది వర్ష,
వర్ష.
ఇది పార్వతి, అరే పార్వతి కాదు సీత.
ఆహా, పార్వతి, సీత,
ఇది సోను.
సోను. Okay okay.
ఇది అని ఇది మూట, మూట అని పిలుస్తున్నా, మూట.
ఇదా ఇయావా?
ఇది కాదు, ఇది
ఇది అది మూట.
ఇది కామాక్షి, ఇది కామాక్షి.
కామాక్షి.
ఇది
ఒక ఐదు ఆరు కేజీలు కావాలి స్వామి, రెండు ఆరులు ఎంత పూసమిఠాయి మొన్న చేసినట్టే.
దీని పేరు అరుణ, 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 అరుణ.
కరుణ, అరుణ.
ఇది మిల్కి, దీన్ని మిల్కి అంటున్నా.
ఇప్పుడు ఇది
ఆ పేద దూడ షేరు.
షేరు. ఇప్పుడు ఈ జాతి ఏ జాతి వస్తుంది శ్రీను గారు?
ఏది ఈ మామూలుగా నాటి నాటి నాటిలో కానీ ఇది కండ్లు సైడ్ ఇది
ఆ పక్కన పక్కన పడుకుంది నాటులేనా?
నాటేది అన్నీ
కాకపోతే అది ఈ జాతి.
పంజాబ్ నాటిలే.
ఆహా, ఓకే ఓకే. అంటే ఒక్కటే ఉంది గిరిజాతిది.
ఇది ఇది బూరి, ఆ బూరి
అది బూరి.
రాస్వామి ఒక ఆవు బాగాలేదు స్వామి, వదిలేసాము రోడ్డు మీద గుడి దగ్గరే,
ఎవరికి? ఎక్కడ?
మళ్ళీ తీసుకు
ఏ గుడి?
మన గుడి కాడ,
మళ్ళీ తీసుకుందాం.
ఏ గుడి ఎక్కడ?
అమ్మవారి గుడి కాడ.
అమ్మాయిలో ఉన్నారు ఉన్నారు గుడి కింద ఉంటాయి, మంది కాదుగా.
గుడి కాదు అది, వేరే స్వామి వదిలాడు ఆవుల్ని, బాగలేదు దానికి,
బాగా లేదా? ఏమైందా?
అది తాప్ తాప్కి మోషన్ వెళ్తుంది.
ఓ అమ్మ
మళ్ళీ డాక్టర్ని పిలుచుకోకూడదా?
అది వాళ్ళు వదిలేశారు స్వామి రోడ్డు మీద.
ఓ ఆడప్పుడు ఆటో పెట్టి తేకూడదు.
మళ్ళీ రోడ్ మాట ఇంకో
ఆ?
ఆటో ఆటోలో తీసుకుని రావచ్చుగా.
ఇక్కడికా చూసుకుంటారా మీరు?
ఏమైతే కిరాయినా ఇస్తా, కిరాయినా ఇస్తాగా.
చూసుకుంటారా? ఏ అయినా ఆవు తీసుకున్నా. ఇది అసలు ఈ ఆవు లేదు, చచ్చిపోయే టైంలో ఉన్నా.
అది అది తాపు తాపుకి ముడ్డెత్తి ఇంత ఇంత గుచ్చుంటుంది స్వామి.
ఏం కూర్చుంది నాకు అర్థం కాల.
పేడ ఇంత ఇంత వేస్తుంది తాపు తాపుకి.
పేడ అంత అంత మళ్ళీ ముందు వేయాలా?
ఆ. ఆ?
ముందు వేస్తే తగ్గిపోతా.
వెనకేమో ముడ్డిలో నుంచి బాల్ లాగా వస్తుంది.
ముందు వేయాలా? మా ఈ దూడ నాలుగు రోజు ముందు అది ఏమంటా బలాట్ వచ్చేది పేడతో.
ఆ, ఆ.
ముందు వేసిందా తగ్గిపోయిందా?
ఓసారి చూద్దామా స్వామి, తోలుకొద్దామా ఇక్కడికి?
ఆటో పెట్టుకుని
ఆటోలో తీసుకురా, ఇక్కడ నడపోతే
నడిసిద్ది నడవటానికి.
బండి నీదేనా?
ఆ, ఆ, ఏం లేదు దానిలో.
కొడితే మొత్తం ఏముంటుంది?
తీసుకొని రా.
ఏయ్!
ఆహా. స- సరే, ఆ, అంటే మీకు అసలు ఎలా మీ మేపాలని ఎలా అనిపించింది ఆవులు?
మేపాలంటే ఒక ఆవు ఉంది ధర్మవరంలో.
ఆ, ఆ, అవును.
ఆ ఆవున దీనికి ఎక్కడ తప్పు చూడు ఉంది, అందుకే అమ్మేస్తున్నా ఎవడో కసాయి వాళ్ళని.
ఉమ్. ఆ, తప్పుడు చూడుంది. ఆ,
ఆ సేటు గురు ఇరవై వేలు పెట్టే తీసుకొచ్చిందా.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు నుంచి ఆవు ఒకటి తిప్పిసా, రెండు తిప్పిసా.
ఆ,
అట్లానే ఎవరు బాగా లేదు అంటే మా ఇంట్లో ఎక్కడ వదులుతున్నా.
ఆ,
ఎవరికి ఆవు బాగా లేదు, నడవలేదు, పని చేయలేదు, ఆ ఇక్కడ వదులుతున్నా.
ఆ, ఆ. ఆహా.
అట్లా
మీరే ఇంగ ఈ ఆవుల పోషణ అంతా మీరే కష్టపడి మీరు అలా ఆ- ఆ, అవి
కష్టం పడి చేస్తున్నా,
దాని ప్రాబ్లం ఏంటంటే
మిఠాయి స- సరుకు అమ్మి అమ్మి
మిఠాయి చేసే
ఇదిగో
వా- వీటి పోషణకు
నేను
ఈ ముడ్లో నుంచి
చేస్తున్నారు.
అన్నీ
లేదు, ఇంతలా బాల్
అవునవును.
ఆ సేటు గారు ఆవు
వస్తుంది. ఈ తోక ఎత్తే
ఆ,
మేపకానికి కూడా వెళ్తున్నా, నేను
ఉంటుంది ఇట్లాగా.
ఉమ్.
కూడా వెళ్తున్నా, నేను కూడా మేపుతున్నా, పేడ గేడ అన్నీ నేను
మీరు కూడా వెళ్తున్నారా? ఆ, ఏ,
లేదు ఇంతలా బయటకు
పడేస్తున్నా,
ఆ.
వస్తుంది.
ఆవు అన్ని పని చేస్తున్నా.
ఓకే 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 ఓకే.
ఆ అరగంటకు ఒకసారి పది నిమిషాల్లోనే రెండు
ఎవరు ఒకటి అన్ని
మ
సార్లు ఏరుకుతుంది.
బయట బాగా పొడిచేది ఆవు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఆ.
ఎక్కడ వచ్చిన తర్వాత ఏమైనా పొడుచుకోరు, ఏం చేయరు, చాలా మంచి అయిపోతారు అట్లా.
ఆహా, అట్లానా. ఇప్పుడు మరి మ్, ఇప్పుడు ఈ గోష్ ఇప్పుడు ఈ గోశాల మీరు పెంచే ఆవులకి ఎవరైనా ఏదైనా సహాయం చేస్తానంటే తీసుకుంటారా మామూలుగా మా ఈ ఛానల్ తరపున?
కాదన్నాం
మేము ఎవరిని అడగలే, ఆ సేటు గురువు ఎవరిని అడగలా.
ఆ, నేను నేను చెప్తున్నా, మన ఛానల్ తరపున ఎవరైనా చేస్తాను కా- ఈ వీడియో చూసి కామెంట్ చేస్తారు, మీరు వీటికి ఏదైనా సాయం చేస్తాను అంటారు, మరి తీసుకుంటారా సాయం పంపుతా ఆవులకి?
మేము అడగ ఇస్తే కాదన్నాం, ఆవిడకి ఎందుకు కాదనాలా?
ఇంకో ఇస్తే ఇంకో
ఇప్పుడు మన మన ఛానల్ ఉందిగా Srinu గారు, ఎవరన్నా మరి మీరు ఇలా పెంచుతున్నారని ఎవరన్నా అంటే చూస్తే ఆ, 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 అదే అదే అది నేను అడిగేది.
ఇలా గడ్డి గడ్డి ఇస్తా అంటే ఇప్పుడు మనం కాదన్నాడు కాదన్నాం.
ఇవాళ ఇస్తే ఆవుకి ఇస్తున్నా, ఇస్తే కాదున్నా మేము అడుగుతానికి అల్లా అంతే.
ఆ, ఆ, అవును. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో చూసి మీకు సాయం చేయాలని ఇంట్రెస్ట్గా ఉంటే డిస్ప్లే మీద ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంటుంది, రాజు ఫోన్పే నెంబరు. ఆ, మీకు సాయం చేయొచ్చు, ఆ నెంబర్ ఫోన్పే చేయొచ్చు.
ఆవుకి ఇక ఆవు ఎవరు చేసే పుణ్యమాక
ఉమ్. ఆహా. ఇంకా ఇక్కడ ఏదన్నా అనాథల ఆవులు వస్తే మీరు తీ
తీస్తున్నా.
బాగా
తీసుకుంటారా?
చాలా ఆవు వచ్చిందా
ఆ, అనాథ ఆవులు ఇప్పుడు స్వామి చెప్పినట్టు
బాగా కణి కణి అయ్యి మనకు పెరిగి
ఇది బే బా బా బరాబర్
ఆ, అనా ఆ, ఓకే ఓకే. ఆ? ఆ.
బాగా సన్నగుంది స్వామి ఆవు, మన దగ్గర అయితే ఉంది.
ఉమ్.
మళ్ళీ ముందు తీసుకోవాలా, ముందు
ఏమైతే
మందు వాళ్ళు వాడామన్నారు.
వేసుకోవాలా స్వామి, ముందు వేయాలా.
మందు
ఇలా ఉందా?
నిన్న ఈ ఈ దూడ లేదు, అక్కడ దూడ ఇగో ఆ దూడకి బలాట్ వచ్చేది పేడకి.
వాడాము, రెండు వేలకు వాడామన్నారు మందు. ఆ, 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 దానికి కూడా అంతే
ఆహా.
ఏమన్నా
వస్తుంది.
బలాట్ వస్తే నాలుగు
ఆ.
పాలు తాగితే ఏముండగా
రోజులు టాబ్లెట్ ఇచ్చింది,
ఏముండదు.
ఏ కొద్దిగా మనం వీడి ఆహా, రైట్.
ఆ కలుపు రోజు ఇచ్చింది. అని ఆవు కాపాడుకోవాలా మళ్ళీ.
ఏముంది మా
ఆహా.
దేవుడు వెళ్ళే గుడికి వెళ్ళి పూజ చేసుకున్న దానికన్నా ముందు జీవం కాపాడుకోవాలి.
ఏదంటే లక్ష్మి పెట్టుకోండిగా, ఏముంది ఏది సరే.
పేరేం పేరు దీని పేరు మర్చిపోయినా.
మజూర్ మజూర్ మజూర్
మధుర్. మీకు నాకు వీటి పేర్లు గుర్తుండాలి, ఎట్లా రాసుకోవాలి. అంటే మీరు కష్టపడి వీటిని మేపుతున్నారనమాట.
ఇది అంతే.
ఆహా. మీకు
నేను కూడా మేపుకోవడానికి వెళ్తున్నా, సేటు గారు కూడా వెళ్తున్నా, పేడ గేడ అని మేము అన్నీ చేస్తున్నా.
పిల్లలు ఎంతమంది అమ్మా
ఇదే పిల్లల, ఇదే పిల్లల
పిల్లలు మాకు ఇది,
మీకు? మీకు వీళ్ళేనా పిల్లలు?
అంతే.
అబ్బా గ్రేట్ అబ్బా, నేను ఎంతవరకు చూడలేదు.
మా పిల్లలు ఇది, వాళ్ళ కోసం వాళ్ళ కోసమే సస్తున్నా, వాళ్ళ కోసమే బతుకుతున్నా.
మీ పిల్లలు వీళ్ళే. అబ్బా.
ఇంకా మా అన్నీ వదిలేసి మీలాగే నేను మా ఊర్లో ఉంటే రిపోర్టింగ్ చేస్తున్నా ఎక్కడెక్కడ రాజస్థాన్లో ఉంటే. కానీ మేము అక్కడ పని చేస్తున్నా అని ఇక్కడ వచ్చి ఎట్లా ఉంటున్నా, అడవిలో ఉంటున్నా, ఆవు కోసమే అడవిలో ఉంటున్నాక అక్కడ అంటే మాకు అంత గోడి అన్నీ లేవు, ఆవు కోసమే ఉంటున్నాక.
ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి చూశారు కదా, వీళ్ళైతే రాజస్థాన్ నుంచి వచ్చారు. ఇప్పుడు వీళ్ళు ఎక్కడా అమ్మ? వీళ్ళు ఆవులు కాసా
ఆవు పెట్టింది
మీరు పెట్టినారా జతని? మీరే జీతం ఇస్తారా? ఎంత ఇస్తున్నారు వాళ్ళకి జతకి?
పాతిక వేలు నెలకి, నెలకి పాతిక వేలు
పార్టీ.
నెలకు పాతిక వేలు ఇద్దరికి కలిపి, జోడీకి కలిపి. ఓకే ఓకే ఫ్రెండ్స్, మరి వీళ్ళు ఈ ఒక జతనైతే పెట్టారంట.
లేడా స్వామి జగన్ స్వామి?
అంటే భార్యాభర్తను కదా, భార్య వీళ్ళు భార్యాభర్తనైతే ఈ ఆవులు కాయటానికి అయితే ఉన్నారు. వీళ్ళు జతకు వచ్చేసి ఇరవై ఐదు వేలు. రూము మొత్తం అయితే వీళ్ళే పెట్టుకుంటారంట.
ఆ రూము అన్నీ అన్నీ ఆ రూము
రూమ్ అయితే అక్కడే. కాకపోతే వీళ్ళు వీళ్ళు ఏంటంటే మన వీళ్ళే నా పిల్లలు, మా పిల్లలు లేరు, వీళ్ళే మా పిల్లలు అని అంటున్నారు.
ఆటో పట్టుకొని రాస్తాను వెళ్తాడా? రామనాథ్
ఏమైతే వీళ్ళు ఈ ఆవుల కోసం అంటే ఇప్పుడు వాళ్ళు తయారు చే మిఠాయి బండి ఒకటి ఉంది.
ఆటో బాడుకు కూడా ఇంకా నా కాడే పెట్టుకుంటాను.
ఆ మిఠాయి బండి ఎవరు పెడతారు రోడ్డు మీద?
మేన పెడతా
మీరే పెడతారా? అంటే ఇక్కడ చూసుకొని అయిపోయిన తర్వాత ఎక్కడ సెంటర్లో పెడతారా?
బండి స్వామి నేనే మేపుకుంటాను పట్టుకొచ్చి
దుర్గి ఎన్టీఆర్ బొమ్మ వెనకాల.
అంటే మనకాలు
ఆటో బాడుకు కూడా నేనే పట్టు పెట్టుకుంటాను అంటాడు స్వామి.
ఓకే. మరి మీరు ఎవరైనా ఈ గోశాలకు ఏదన్నా ఇప్పుడు స ఏదైనా సహాయం చేయాలనుకుంటే మీకైతే ఈ రాము గారు ఫోన్పే నెంబర్ అయితే చెప్తాను.
మన ఇంటికి వెళ్ళి వస్తుందా?
మీకు ఏదైనా సహాయం చే చేయాలనుకుంటే చేయండి.
ఇందాక మా ఇంటికి వెళ్ళి వచ్చింది స్వామి.
రాము గారు, మరి ఇప్పుడు
నేను మొత్తం బాడుగు నేనే పెట్టుకున్నాను
రాజు
ఇది చూడండి, మీరు ఎవరైనా సరే మరి ఎవరైనా ఒక ఆవును మేపుకుంటామంటే ఇస్తారా?
ఆటోని వచ్చి చేసుకొచ్చి
అంటే వాళ్ళు ఏం చేయకుండా ఉంటే
బాగా మేప బా ఆహా బాగా మేపేవాళ్ళకి ఎత్తా, నేను చూస్తా ఉంటా, తేడా వస్తే తీసుకొస్తా.
ఆ, ఆ,
ఇక్కడ అట్లా ఉన్నది ఆవు తీసుకెళ్ళేది.
అవునవునవును, అట్నే చేయండి.
అప్పుడు ఆవు ఎక్కడ దూడ కూడా అమ్ముకూడదు,
అవును
ఆ మిఠాయి బండి చూడు సెంటర్లో,
ఆవు కూడా అమ్ముకూడదు, మేపుకోవడానికి తీసుకెళ్ళు.
అవును.
ఆ సామి దగ్గర డెబ్బై యాభయో డెబ్బయో ఉన్నాయి ఆవులు.
మళ్ళీ మీరు అవసరం లేదు ఉంటే మళ్ళీ ఇచ్చేయి, కానీ అమ్ముకోవడానికి వీలు లేదు.
ఆ, వాళ్ళు తీసుకురమ్మంటున్నారు, తీసుకొస్తే చూస్తామంటున్నారు.
అది
ఒక్క నిమిషం.
ఆవు ఇస్తున్నా, ఎవరికి మేపుకోవడానికి కావాలంటే తీసుకెళ్ళు, కానీ అమ్ముకోవడానికి దూడ కానీ ఏమైనా వీలు లేదు.
పాలు దానికి కాదు, పాలు తీసి కాదు, పాలు
ఓకే ఓకే,
మళ్ళీ మీరు మీ సాత కాకుంటే మాకు
తీసి దానికి చూడడానికి పాలు తనుకు
ఇచ్చేయండి.
అంతే
ఓకే ఓకే అమ్మా, ఓకే అమ్మా.
ఇస్తున్నా.
ఓకే, మీ పేరమ్మా?
నా పేరు Leeladevi.
Leeladevi. Okay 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 friends, మరి ఈ వీడియో చాలా లెంగ్త్ అవటం వల్ల పార్ట్ వన్ పార్ట్ టూగా డివైడ్ చేశాను. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూ వీడియో పెడతాను, వీళ్ళదే చూడండి. మీకు ఇంట్రెస్ట్గా అనిపిస్తే త్వరలో అప్లోడ్ చేస్తాను.